ఫ్రెండ్స్, మీకు ఈరోజు బొటిక్ స్టైల్లో పెద్ద పెద్ద టైలరింగ్ షాపులు ఉంటాయి చూడండి. ఆ టైలరింగ్ షాపు స్టైల్లో మీకు బ్లౌజ్ చూపించబోతున్నాను. ఆ బ్లౌజ్ని చూడండి మీరు. పొద్దునుంచి ఇప్పటి వరకు ఆ బ్లౌజ్ కుట్టాను. చూశారు కదా మీరు థ్రెడ్ పైపింగ్ బ్లౌజ్ని. స్పెషల్ ఏంటి అనకండి, కాకపోతే చూడండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. బ్లౌజు ఒక పక్క కుట్టి వారిలాగా కూడా చేసుకొచ్చాను, ఎందుకంటే మీకు చూపించడం కోసం. ఒక పక్క సింగిల్ ఇంకా కాలేదు, కుడుతున్నాను. ఇదిగోండి, అంటే ఓపెను కుట్లేయలేదు అన్నట్టు. ఇదిగోండి ఇట్లా కొలిసేసి వేస్తానులేండి, అదేమి ఇబ్బంది లేదు. నేను చూపించాలనుకుంది ఏంటంటే అండి, ఇప్పుడు చూసారు కదా బ్లౌజు చంక తిరుగుడు బ్లౌజు మొత్తం చూసారు కదా మీరు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఇదిగోండి చాలామంది ఏంటంటే షేప్ కొంచెం ఎక్కడో అవుట్ అవుతుంది అనేది వాళ్ళకు ఉంటుంది కాస్త. ఇప్పుడు నేనేం చేశానంటే ఒకటే టక్స్ కట్టాను చూడండి, ఈ బార్ నుంచి ఈ బారు. కొత్త సంవత్సరం కదా, అందుకని కొత్తగా కాస్త చూశారు కదా ఈ కుట్టు మనం ఇక్కడ వరకు వేసి ఇక్కడ టక్స్లు ఇట్లా వేసి ఆపుతాం కదా. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం బ్రాలేసే వాళ్ళకి ఏమైందంటే అండి, మనం వేసిన టక్సులు ఇట్లా తోకల్లాగా కొంచెం ఎంత జాగ్రత్తగా వేసినా సన్నగా అట్లా అనిపిస్తుంది. అట్లా కూడా లేకుండా వీళ్ళకి ఇంకా కొంచెం గ్లోబ్ టైపులో, అంటే బ్రా వేసినా వేయకున్నా సరే వేసే వాళ్ళకి ఇంకా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కొత్త సంవత్సరంలో కొత్తగా ఇప్పుడే కనిపెట్టాను, స్టిచ్చింగ్ చేశాను ఆల్రెడీ. చూసారు కదా బ్లౌజ్ ఎంత అవుట్పుట్ ఎంత బాగుందో. ఒరిజినల్ వైపు చూపిస్తాను చూడండి, మీకు బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇప్పుడే కుట్టాను, ఇంకా కొంచెం ఉంది, ఒక 2-3 నిమిషాల పని ఉంది. అంటే 2-3 నిమిషాలు అయితే ఒక సైడ్ వేసాను కదా, ఇంకొక సైడ్ ఉంది అన్నట్టు. చూసారు కదా ఫ్రెండ్స్ మన బ్లౌజు ఎంత బాగుందో. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you. నేను మీ శారదా టైలర్ను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుంది టక్స్ ఈ పద్ధతిలో ఇస్తే ఎంతమందికి నచ్చింది. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీ కామెంట్ కూడా చక్కగా మంచి కామెంట్ పెట్టండి. చూసారు కదా కొంచెం పర్సనాలిటీగా కొంచెం హైట్ అట్లా ఉండే వాళ్ళకి ఏంటంటే బ్లౌజు షేపు కొంచెం పెద్దగా ఉండే వాళ్ళకి కుదరట్లేదు అనేది ఉంటుంది. అట్లని మరీ ఎత్తుగా ఉండదు, మరీ ఎత్తు తక్కువగా ఉండదు. షేప్ అనేది మనం కటింగ్ ఎంత నీట్గా తీస్తాం చూసారు కదా. ఇదిగోండి అవుట్పుట్ తెలుస్తుంది కదా మీకు. ఇదిగోండి సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్ బ్లౌజు. ఇది కదా మనం కస్టమర్కి ఇవ్వాల్సింది. నాకైతే అట్లా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా నీట్గా చాలా చక్కగా చూసారు కదా, చాలా బాగా అనిపిస్తుంది బ్లౌజు. అంటే ఇది మనం అందరికీ కూడా కుట్టొచ్చు అనిపిస్తుంది. అంటే ఒక బ్రా వేసే వాళ్ళకే కాదు, వేయని